హలో అండి, welcome back to our channel. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ కలెక్షన్ ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. మీలో ఎవరికైనా ఈ కలెక్షన్స్ నచ్చాయి అనుకుంటే ఆర్డర్ ప్లేసెస్ చేసే ప్రాసెస్ మీ అందరికీ తెలుసు కదండి. ఫస్ట్ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి సెండ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసి తెలుసుకున్న తర్వాత అమౌంట్ సెండ్ చేయాలి అన్నమాట. స్క్రీన్పై కనిపించే నెంబర్కి PhonePe, Google Pay, Paytm 3 available ఉన్నాయండి. అండ్ ఐటమ్ అనేది మీకు డెలివరీ అయ్యాక 360 డిగ్రీస్ ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా తీసి సెండ్ చేయాలండి మాకు. అండ్ అదర్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా, మీకు రాంగ్ ప్రోడక్ట్ డెలివరీ అయినా, రాంగ్ ఐటెం వచ్చినా, డిఫెక్టివ్ ఐటెం వచ్చినా మీరు ఆ వీడియోలో చెప్పాలన్నమాట. అలా ఉంటేనే రిటర్న్ అనేది యాక్సెప్ట్ చేస్తామండి. మీరు కన్ఫామ్ అనుకుంటేనే ఆర్డర్ చేయండి. మీరు కన్ఫామ్ అనుకున్న తర్వాత దాన్ని స్క్రీన్ షాట్ తీసి మాకు పంపించండి. మేము అది అవైలబిలిటీ చెక్ చేసి చెప్పిన తర్వాత ఆర్డర్ని ప్లేస్ చేయండి. అంతేకాని టైంపాస్కి మాత్రం ఎవరు నాకు మెసేజ్ చేయకండి. అలా చేస్తే నేను రిప్లై ఇవ్వను. నాకు మెసేజ్ చేస్తే మీరు కన్ఫామ్ ఆర్డర్ అయితేనే మాత్రం నేను రిప్లై ఇస్తానండి. అవైలబిలిటీ చెక్ చేసి అవైలబుల్ అని చెప్పిన తర్వాత మీరు నాకు ఇంకా అమౌంట్ అనేది సెండ్ చేయడమే. అంతకు మించి ఏమి అడిగినా కానీ టైంపాస్ వైజ్ మాత్రం నేను చెప్పను. మీకు ఓకేనా? రిప్లై అనేది ఇవ్వను. సో ఇది నా రిక్వెస్ట్ అండి. వీడియోలో కనిపించే స్క్రీన్ షాట్స్ మాత్రమే సెండ్ చేయండి. మాకు స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేసి ఇందులో కలర్స్ ఉన్నాయా, ఈ మోడల్ ఉందా, మల్టీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయా, ఇలాంటి క్వశ్చన్స్ ఏమీ అడగకండి. అవి అవైలబుల్ ఉంటే ఆ కలర్స్ వీడియోలో ఎప్పటికప్పుడు సెండ్ చేస్తూనే ఉంటాం, పోస్ట్ చేస్తూనే ఉంటాం. కాబట్టి ఆ వీడియోలో ఏవైతే కలెక్షన్స్ ఉన్నాయో అవి మాత్రమే అవైలబుల్ ఉంటాయండి. ఇంకా ఈ మోడల్స్లో ఏవి ఉన్నా కానీ మేము ఎప్పటికప్పుడు న్యూ స్టాక్ పోస్ట్ చేస్తూనే ఉంటాం. ప్లీజ్ అలా అడగకండి, ఓకేనా? ఇంకో విషయం ఏంటి అంటే కొంతమంది అర్జెంట్ ఆర్డర్ కావాలి అని అంటున్నారు, అర్జెంటుగా డెలివరీ చేయాలి అంటున్నారండి. డెలివరీ టైం అనేది మినిమం 7 to 10 working days ఉంటుందండి. అర్జెంటుగా 2-3 డేస్లో అలా కావాలి అంటే అలా ఆర్డర్స్ అనేది తీసుకోమండి. మీరు ఉంది అని అనుకుంటేనే ముందే బుక్ చేసుకోండి, ఓకేనా? అండ్ ఇందులో సిఓడి ఆప్షన్ కూడా లేదండి, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అనేది లేదండి. చాలామంది మాకు సిఓడి ఆప్షన్ కావాలని అడుగుతున్నారు. ఈ సిఓడి ఆప్షన్ అనేది క్యాష్